చిలకమ్మ మాది బుక్కరాయ సముద్రం జిల్లా అనంతపురం అందరికీ నమస్కారం అన్న నేను మీడియా ముందరికి వచ్చినాను ఏదో అందరి సౌకర్యం వల్ల వచ్చినాను ఎవరు బలవంతం లేదు ఎవరు పిలిచలేదు ఏం లేదు నేను అందరినీ వే మీద కోరుకుందామని నా కష్ట సుఖాలు చెప్పుకుందామని వచ్చినాను నేనైతే ఏ ఉద్యాని గురించి ఏ బలవంతంగా రాలేదు నేనైతే సొసైటీ అటెంప్ట్ చేసుకున్నా పలాన్ బుక్కరాయ సముద్రంలో ఒక మహిళ వెలుగాఫీసులో అన్ రైటర్గా పనిచేస్తుంది పేరు శోభారాణి ఆట శోభారాణి తన భర్త పేరు భగవంతుడు నాకైతే చాలా మోసం చేసిందన్న నేను చెప్పుకుందామని ఏదో ప్రాధాయపడి నేను సమాజంలోకి వచ్చినాను నాకైతే ప్రతి ఒక్కరూ పేరు పేరున తలుచుకుంటున్నా నాకైతే న్యాయం చేయాలని నేను కోరుకొని సూసైడ్ వరకు చేసుకొని పెద్ద హాస్పిటల్లో నా పిల్లలకి నాకు అన్యాయం చేసుకొని నేను సూసైడ్ చేసుకొని తర్వాత ఇక్కడ వెంటనే ఇక్కడి నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చినాను నాకు ఇద్దరు కూతుర్లు నాకు భర్త లేడు ఐదేళ్ళకి పాప ఐదేళ్ళ పాప అప్పుడు భర్త వదిలేసినాడు పాప ప్రెగ్నెంట్ ఎనిమిది నెలలు ప్రెగ్నెంట్ కోడలు చిన్న నాన్నెళ్ళ బాబు ఉన్నాడు వాళ్ళందరికీ అన్యాయం చేసి నాకు పదహారు వ్యక్తి డబ్బులు మోసం చేసిందని నేను చెప్పి నా వాళ్ళకి తెలియచేయకోకుండా నేను ఫోన్ చేసి మా వాళ్ళకి నేను తాగి ఇంట్లో పడిపోయినా అన్న నాకైతే ఏమీ తెలీదు అటు నుంచి మా వాళ్ళు వచ్చి హాస్పిటల్కి వేసుకుపోయినారు వీడియో అయితే ఇది ఫేక్ అని అందరికీ పుట్టించింది అమ్మ నేనైతే రియల్గా నాకు బ్రతకాలనే లేదు నేనైతే ఎవరి మీద కోపంతో పట్టదలత లేదు తను నన్ను మోసం చేసింది మోసం చేసిన దానివల్ల నేను వెంటనే ఇమీడియట్గా మందు తాగి ఆత్మహత్య ప్రయత్నానికి పాల్పడినా ఇది ఆమె పేకు అంటుంది సమాజంలో అంటే ఎక్కడన్నా కానీ ఈ ప్రయత్నానికి నేను పాల్పడి చాలా ప్రాణాల మీదకి తెచ్చుకొని నా పిల్లలకి నేను అన్యాయం చేయాలని దేవుణ్ణి తంచుకొని పోయినాను నాకైతే ఎవ్వరు లేరు కానీ తను వచ్చి ఈరోజు నేను హాస్పిటల్లో నుంచి హాస్పిటల్లో ఉన్న పరాశుకోకుండా మీ అందరి దగ్గరికి సమక్షంలో మీడియా మందులోకి వచ్చి నా గురించి లక్ష రూపాయలకి యాభై లక్షలు తీసుకున్నానని చెప్పి మోసం చేసింది కానీ నన్ను డిమాండ్ చేస్తాంది అని చెప్పింది నేను డిమాండ్ చేసేదాన్ని అయితే ఆత్మహత్య కిందకు ప్రయత్నం చేస్తాను నేను ఎవ్వరు సౌకర్యంతో ఇచ్చేసుకోవాలా ముక్కరాయి సంవత్సరం చేసి లేక నన్ను రమ్మనింది వాస్తవమే సార్ గారు ఫోన్ చేసినారు ఫోన్ చేసినారు సార్ గారు ఫోన్ చేసిన తర్వాత నేను అయ్యా నాకైతే నేను ఏ వడ్డీ అతికి వడ్డీ తీసుకోలేదయ్యా ఏ ఎనిమిదో నెల నుంచి తను వడ్డీ వ్యాపారం చేసింది నేను సంఘాలల్లో ఉంది కానీ నాకైతే ఏ సమస్య లేకోకుండా సంఘాలలో బుక్గా అన్వే అన్వేటర్గా పని చేస్తూ నన్ను అతికి వడ్డీ లాసి చూపించింది గత ఎనిమిది నెలలుగా నాకు ఏ సౌకర్యము ఏమీ నాకైతే ఆమె వడ్డీ కట్టింది లేదు లెక్కేస్తుంది రాసుకుంటుంది ఫోటో తీసుకుంటుంది వీడియో తీసుకుంటుంది ఏ సంతకం అయితే నేను చేయలేదు తనకు నాకు తెలియదు కానీ ఆమె జలసాలకి దానికి ఇది చేసుకొని ఇట్లా సఫారిల్లో తిరిగి పోలీస్ స్టేషన్లో సార్ గారు పిలిస్తే సార్ మేమైతే సఫారీలలో తిరగలేము సార్ తను మా మా డబ్బులు తీసుకొని తన కార్లల్లో తిరిగి ఎంజాయ్ చేసుకుంటా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసింది అయ్యా నేనైతే రాను నాకు ఏదిక్కు లేదు నాకు చావే పరిష్కారం అని చెప్పి నేను అయ్యగారికి చెప్పి తర్వాత అతను ఫోన్ వస్తా అంటే భయపడి నేను సూసైడ్ చేయడం చేసుకున్నాను కి నాకు ఎటువంటి సంబంధం లేదు నేను అన్నయ్యతో సంవత్సరం నుంచి నేను మాట్లాడి నా పిల్లలు మ్యారేజ్ చేసిన నా అన్న పిలిచలేదని నాన్న అయితే నాకు సంబంధం లేదు నాకు నాన్నకి మాటలు లేవు నాలుగేళ్ల కిందట ఏరే సంఘంలో మహిళా సంఘాలలో ఇరవై లక్షలు ఆడ మహిళలకు మోసం చేసింటే పెద్ద మంచుల సమక్షంలో జరిగింటే ఆ పంచాదా ఏరే వాళ్ళ దగ్గరకు మూడు రూపాయలు పెట్టింటే అన్న రెండు వడ్డీకి నేను ఇస్తానమ్మా నా చెల్లెళ్ళయితే నువ్వైతే ఏమని దావ చూపించి రెండు రూపాయలొడ్డికి న్యాయంగా పెట్టించి వల్ల ఫోన్ చేసి అక్కడ ఏడుజేడు చెప్తున్నాడు పాప అనాథ పడింది పాప ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతానమ్మా ఒక్క మాట ఫోన్ చేయమనమ్మా నేను కాల్సి ఇస్తాను ఎందుకు మంత్యా ప్రయత్నం చేసింది తను పిల్లలు ఏమి కావాలా తను కావాలా అని నేను ఎంతో మందికి దండలు చేస్తాను నా చెల్లెళ్ళమైపోయిందని మా అన్న మా కోళ్ళతో ప్రాధాయపడి ఫోన్లు కానీ చేసినాడు నాకు నేనైతే ఫోన్లు తీసుకున్న అందుబాటులో లేను ఆ వీడియో వరకు నేను ఉన్న పెద్ద ఆసుపత్రిలో ఏం జరిగింది నాకు తెలీదు సీసీ కెమెరాలు పోటేజ్ ఉన్నాయి నేను గత శనివారం శుక్రవారం రోజు డబ్బులు తీసుకొని వస్తానమ్మ ఫోన్ చేసి ఫోన్ చేసిన వెంటనే నేను సంబరంగా శనివారం పూజ చేసి ఏమి తిరుగుకుండా ఉక్కుబొద్దులతో ఉన్న శనివారం సాయంకాలము ఇటికిపల్లి టేజుని రానమ్మా ఫోన్ పోలీసులు ఫోన్ చేస్తే సార్ ఎందుకు రావాలా సార్ పల్లికి మాకు బండ్లు లేవు ఆటలు లేవు మేమెందుకు రావాలా సార్ మేము ఎవరితో గొడవలు లేదు సార్ మీద కూలినలి చేసుకునే వాళ్ళమని సార్ వాళ్ళకి ఆడకాని తో నేను చెప్పిన తర్వాత బుక్ సముద్రం లేక ఆర్ చేశాను బుక్ సముద్రం కేసు హాండ్మార్ చేసింటే నేను ఆ సార్ గారు కానీ గాది పడి అయ్యా నువ్వు తనకి తన గోల్డ్ బిజినెస్ అన్ని చేసుకుంటాను ఊర్లో ఎంక్వైరీ చేసుకోండి నేను మోసం చేసి నన్ను అయితే చావు అంచుల వరకు పోనయ్యా నా పిల్లలు దేవుణ్ణి తెలుసుకొని అన్నదాని కార్యక్రమం చేసినారయ్యా పెద్ద హాస్పిటల్ దగ్గర నేనైతే ఏ ఊరికి ఏం అన్యాయం చేయలేదు అధికంగా వడ్డీ తీసుకోవాలి ఆశ పెట్టింది నా పిల్లలు నా తరపు నుండే వాళ్ళు పాలదురిపై నిన్న మనుషులు బాలితులు అందరూ ఇచ్చినారు సార్ అందరికీ నమస్కారము మేము గాంధీనగర్లో ఉన్నాము నా పేరు ముసలమ్మ మామూలుగా కమిషన్లు కమిషన్లు కానీ సంఘాలు కట్టుకొచ్చి ఐదో తారీఖు పదో తారీఖు పంతొమ్మిదో తారీఖు ఇవో నడుపుతుంది రాముల గుళ్ళలో రెండు లక్షలు కానీ మూడు లక్షలు కానీ మీకు కమిషను కమిషన్ ఇస్తాను కమిషన్ ఇస్తానని ఎగ్రెడోల్ కట్టాలని చెప్పేసి ఒకసారి ఐదు లక్షలు ఒకసారి రెండు లక్షలు ఇప్పించుకుంది ఆ తర్వాత అమ్మ ఫోన్ ఎత్తదు ఏమి ఎత్తది ఓన్ పెట్టేసింది మా అన్న పోయి చెప్పినా మాకు ఎటువంటి సంబంధం లేదు మీ వడ్డీ వ్యాపారాలు మీ పంచాయతీలో నాకు సంబంధం లేదు నా ఆడి వరకు రావద్దండి మీరు మీరు ఎట్లా ఇచ్చుకున్నారో అట్లే వసూలు చేసుకున్నాను మా అన్న అంటాడు మా చెల్లెలు చూస్తే నువ్వేం చూసి ఇచ్చినావు నాలుగు బేల్దారు పని పోయేదాన్ని ఎందుకు ఇచ్చినావు ఎక్కడిచ్చినావనో మా చెల్లెలు నన్ను అరిసింది తర్వాత ఏమక్క ఎట్లా పరిస్థితి అంటే ఇద్దా ఇస్తా ఇద్దా ఇస్తానని లాస్ట్కి ఇది ఈ పరిస్థితిని తీసుకొచ్చింది బుక్రా సముద్రము నా పేరు గుండమ్మ బుక్రా సముద్రంలో పెద్దగా సిద్ధాయి కోళ్ళి శోభారాణి మొగని పేరు బ భగవంతుడు నన్ను మోసం చేసి ఆడలోనిస్తారు ఇల్లు ఇస్తారు సంఘాల్లో తే అంటే నాకు అట్లాంటివన్నీ అక్క అని అంటే సరేలే నీది జగన్ అన్న పట్టాలు ఉన్నాయి కదా ఆ పట్టాలు ప్రైవేట్ లోన్ ఇస్తారు అంటే మా మొగుడు తెలితే తిడుతుంది తాగిపోతాడ తిడతాడు అంటే సరేలే నీ మగుని ఫోటో ఒకటి తీసుకోనరా నీ మొగుని ఫోటో ఒకటి తీసుకొనిరా నేను చూసుకుంటాను ఆడ ప్రైవేట్ బ్యాంక్లో మూడు లక్షలు లోన్ తెచ్చి తనే తీసుకొని నెల నెల కడతానని ఇప్పుడు మూడు నెలలు అయ్యా కట్టక వాళ్ళు నా ఇంటి ముందుకు వచ్చినారు అంతవరకు నాకు తెలియదు ఏమో కడతాంది అని ఏమనింది నీకు నెలకు మూడు వేలు ఇస్తాననిది మూడు లక్షలకి ఇస్తానని అంటే సరేలే అని మా వాళ్ళ కోరిక తెలియకోకుండా ఇచ్చిన మా అన్నకి మాకి ఎటువంటి సంబంధము లేదు మా అన్నను చూసి మేమేం డబ్బులు వీల్యా ఓ సంఘాల్లో రెండు లక్షలు ఎత్తుకొని తనే లోన్ పెట్టించి తనే ఎత్తుకొని తీసుకొని అది కడతా అని అది ఉరివే నేను ప్రెజర్ చేసింటే ఇటికిపల్లి స్టేషన్కి రమ్మనింది ఎందుకు సార్ ఇటుకిపల్లి స్టేషన్కి అంటే ఇట్లా శోభారాణి అనే ఆయన మీద మీరు దౌర్జన్యం చేస్తున్నారంటే మేమే దౌర్జన్యం చేయలే ఎక్కితే కారు దిగితే కారు ఈ ఆట ఎక్కి ఆఫీస్ కాడెత్తే వెయ్యి రూపాయలు ఇస్తుంది ఆట పిల్లలకి ఓ మేము చూస్తే కూలీని ఆయన చేసుకొని బుకరాజ సముద్రం తెల్లారిజాం కాడ మూడు గంటలకు పోల చేపలకి మంది ముందు ఏమో మాకి ఆమెకి మా అన్నయ్యకి ఎటువంటి సంబంధము లేదు మా అన్నయ్యని అడిగి డబ్బిలే అంటే ఈ సంఘాల్లో పనిచేస్తుంది యాన్వేటర్ కదా అని ఇట్లా నమ్మి ఇచ్చిన నేను